Hi hello friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో ఈ చల్ల చల్లని వాతావరణంలో క్రిస్పీ అండ్ టేస్టీగా ఉండే ఎంతో హెల్దీ అయిన మెదువడను క్విక్ అండ్ ఈజీగా ఎలా చేసుకోవాలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. పిండి ఎంత పర్ఫెక్ట్గా కలుపుకుంటే మనకు వడ అనేది అంత పర్ఫెక్ట్గా వస్తుంది. సో పిండి కలపడంలోనే ఉంది మనకు వడ ఎంత క్రిస్పీగా ఎంత టేస్టీగా రావాలనేది. సో మనం ఎలా చేసుకోవాలో ఈరోజు వీడియోలో వెళ్ళి చూసేస్తాం. ఈవెన్ చిన్న పిల్లల దగ్గర నుంచి కూడా పెద్ద వాళ్ళ వరకు కూడా ఎంతో ఇష్టంగా తినే ఈ ఉద్దిన వడను ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా ఉద్దిపప్పును ఒక 6-7 అవర్స్ బాగా నానబెట్టుకోండి. మీరు బ్రేక్ఫాస్ట్లోకి గారెలు చేసుకునే పని అయితే నైట్ పడుకునే ముందే ఉద్దిపప్పును బాగా క్లీన్ చేసుకొని నానబెట్టేసుకోండి. మార్నింగ్కి పర్ఫెక్ట్గా ఉంటుంది. ఒకవేళ ఈవినింగ్ స్నాక్స్లోకి చేసుకోవాలనుకుంటే మార్నింగ్ లేవగానే ఉద్దిపప్పును బాగా క్లీన్ చేసుకొని నానబెట్టుకున్నారంటే ఈవినింగ్ ఈజీగా చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఉద్దిపప్పును వాటర్ ఏమీ లేకుండా ఫుల్ డ్రై చేసేసుకొని మిక్సీ జార్లోకి వేసుకొని, అస్సలు వాటర్ వేసుకోకూడదండి. కావాలంటే లైట్గా జీలకరించుకుంటూ వాటర్ వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఒక 3 పచ్చిమిర్చి, ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా సాల్ట్, అంతే ఇంగ్రీడియంట్స్ అండి. అంత మాత్రమే వేసుకొని గట్టిగా ఈ విధంగా రుబ్బి పెట్టుకోండి. మనం ఎంత గట్టిగా గ్రైండ్ చేసుకున్నామంటే వడలు అంత ఈజీగా వేసుకునేకి అవుతుంది. ఇందులోకి మనం ప్లెయిన్గానే వడలు వేసేసుకోవచ్చు. ఒకవేళ కావాలంటే ఈ విధంగా ఒక పెద్ద సైజు ఉల్లిపాయని, కొద్దిగా మిరియాలు, కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసుకున్నామంటే చాలా బాగుంటుంది టేస్టీగా వడలు అనేది. సో ఇందులోకి మెయిన్ ఇంగ్రీడియంట్స్ అండి. ఇప్పుడు వడలు అప్పటికప్పుడే వేసుకునే పని అయితే ఒక చిటికెడు సోడా, వంట సోడాని వేసుకోండి. ఒకవేళ సోడా వేసుకునేకి ఇష్టం లేనట్టయితే ఒక 1 అవర్ ఈ పిండిని పులియ పెట్టుకున్నారంటే గారెలు పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. చూడండి, ఒక పాలిథిన్ కవర్ తీసుకొని ఒక రౌండ్ చేసుకొని మిడిల్లో అలా హోల్ పెట్టుకోండి. మనం మిడిల్లో అలా హోల్ పెట్టుకోవడం వల్ల మనకి గారెలు పర్ఫెక్ట్గా కాలుతుంది, లోపల మొత్తం పిండి పిండిగా ఉండకుండా పర్ఫెక్ట్గా కాలుతుంది. అందుకోసమే అలా హోల్ పెట్టుకుంటాం. అదే పర్పస్ కాకుండా లుక్ వైజ్ కూడా గుడ్గా ఉంటుంది కాబట్టి ఇలాగే వేసుకుంటారు అందరూ. ఈ విధంగా 1 by 1 వేసుకొని కొద్దిసేపు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోండి, హై ఫ్లేమ్లో పెట్టుకోకండి. కొద్దిసేపు ఏమీ డిస్టర్బ్ చేయకుండా అలాగే వదిలేయండి. ఎందుకంటే మనం అప్పటికప్పుడు గరిటతో కలబెట్టామనుకోండి, గరిటకంతా అంటుకునేస్తుంది, వడలంతా ఒకదానికొకటి అంటుకుపోతాయి ఉద్ది వడలు అనేది. ఇవి కొద్దిసేపు కాలిన తర్వాత గరిటతో ఈ విధంగా తిప్పుకుంటూ ఒక కలర్ ఈ విధంగా బ్రౌనిష్ కలర్ వస్తుంది కదా, అప్పుడు తీసేసుకుందాం. అంతే అండి, ఎంత ఈజీగా చేసుకుంటాం కదా. ఒక 5 మినిట్స్ ఓపిక్గా ఈ విధంగా చేసుకున్నామంటే చాలా టేస్టీగా తినొచ్చు, బ్రేక్ఫాస్ట్ అయినా ఈవినింగ్ స్నాక్స్ అయినా. పిల్లలు అయితే ఎస్పెషల్లీ చాలా బాగా లైక్ చేస్తారు ఈ uddinvada అనేది. ఈవెన్ కొంతమంది పెరుగు వడ చేసుకొని కూడా తింటుంటారు. సో మనకి ఏ వేలో ఇష్టం ఉంటే ఆ వేలో చేసుకోండి. ఒకసారి ఈ వేలో ట్రై చేసి మాకు ఒకసారి కామెంట్ చేయండి.
మీరు కూడా ఈ రెసిపీని ఇంట్లో ట్రై చేసి కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.